అని అడుగుతున్నా. ప్రతి ఒక్కరిని నేను ప్రశ్నిస్తున్నా.
ఓకే అన్న, ఇంతకుముందు ఒక మాట అన్నారు, గవర్నమెంట్ హస్తం ఉంది అని.
సరే
అంటే ఒకటన్నా, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అని అనొచ్చా, టీఆర్ఎస్ గవర్నమెంట్ అని అనొచ్చా?
అన్నా, ఎప్పటి నుండియో ఇవన్నీ ఇవన్నీ అవుతున్నాయి అన్న. గత ఇరవై సంవత్సరాల నుంచి, పదిహేను సంవత్సరాల నుంచి, పది సంవత్సరాల నుంచి ఆ ఐపీఎల్ వచ్చిందందా బెట్టింగ్ ఐపీఎల్
నాకు తెలిసి ఇరవై సంవత్సరాలు కాదనుకుంటా, మేబీ
అదే ఒక పది సంవత్సరాలు అనుకుందాం.
ఒక పది సంవత్సరాలు.
ఐపీఎల్ వస్తే టీవీకి అతుక్కుపోయి కొన్ని కోట్లు పోగొట్టుకున్న వాళ్ళు, ఇల్లులు పోగొట్టుకున్న వాళ్ళు, స్థలాలు పోగొట్టుకున్న వాళ్ళు, ఆఖరికి చనిపోయిన వాళ్ళు. అండ్ ఈ విషయం ఇప్పుడు తెర ముందుకు వచ్చింది కాబట్టి ఇప్పుడు ఏదో సీరియస్ తీసుకుంటున్నారు, కానీ అది అప్పుడే అప్పటి నుంచే తయారు చేస్తే ఇన్ని ప్రాణాలు పోయేటివి కావేమో, ఇంతమంది ఇప్పుడు ఇలా ఇంత స్ప్రెడ్ అయ్యేది కాదేమో అని నా ఆలోచన.
అంటే అన్న మీ ఇంటెన్షన్ ఏంటి అంటే ఇప్పుడు కూడా తీసుకోకుంటే బాగుండు అనేదా, లేదంటే ఇది ముందే తీసుకుంటే ఇంతమంది చచ్చిపో
ముందే తీసుకుంటే చాలా బాగుంది అనేది నా ఆలోచన. ముందు కూడా అన్న ఈ ప్రమోషన్స్ ఇప్పుడు ఏవైతే ఉన్నాయి కదా బెట్టింగ్ యాప్స్ కి సంబంధించి ప్రతి ఒక్కరు చేస్తున్నారు కదా, ఎప్పటి నుంచో చేస్తున్నారు అన్న వాళ్ళు.
కనీసం
అప్పుడే కొంచెం సీరియస్ గా తీసుకున్నట్టయితే ఈ స్థాయి వచ్చేది కాదేమో నా.
ఎందుకు తీసుకోలేదనుకుంటున్నారన్న మీరు, మీ ఇంటెన్షన్ ఏంటి?
అంటే ఏదన్నా చెప్పినా కదా, దొరకనంత వరకు దొరే, దొరికినప్పుడు తప్ప నూకేయాలి, తప్పదు, వేరే ఆప్షన్ వేరే ఆప్షన్ లేదు. దొరికింది నూకేయాలా, దాన్ని చూపియాలా. ఇప్పుడు వచ్చింది కాబట్టి ముందుకి వేరే ఆప్షన్ లేదు, గవర్నమెంట్ చూపియాలి తప్పదు.
ఓకే
పనిష్మెంట్స్ ఇది చేద్దాం, ఎక్కడున్నా పట్టుకరాండి, ఇది చేద్దాం అది చేద్దాం, ఇప్పుడు వేరే ఆప్షన్ లేదన్నా అట్లా అనకపోతే జనాలు తిట్టి చంపుతారు.
ఓకే ఓకే అన్న, ప్రతిదానికి గవర్నమెంట్ గవర్నమెంట్ అని క్వశ్చన్ చేస్తున్నారు కదా, నీలాంటి పేరున్న గొప్ప గొప్ప వ్యక్తులు, ప్రజల కోసం అని చెప్పుకునే వ్యక్తులు ఏం చేస్తున్నారన్న మాట్లాడకుండా?
ఏ గవర్నమెంట్ అన్నా ఉందని. అన్న ఒక చిన్న విషయం అన్న,
అంటే ప్రతిదాన్ని గవర్నమెంటే చూడాలంటే
ఇప్పుడు ఇప్పుడు మీరు అన్నది కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అన్న. గవర్నమెంట్కి అంటే I mean డిపార్ట్మెంట్కి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి పని చేసే అధికారం వాళ్ళకు ఉంటుంది.
ఎస్
సరే నేనున్నాను, నా ఇంట్లో వ్యక్తికి నేను తిట్టొచ్చు, కొట్టొచ్చు,
ఎస్
అది నాకు హక్కు ఉంటుంది. నా తమ్ముడిని కొట్టొచ్చు, ఇంట్లో ఏదైనా చేయొచ్చు, అంటే నా ఫ్యామిలీ మెంబర్స్ని నువ్వు ఏదైనా చేయొచ్చు. అదే ఇంకొక వ్యక్తిని ఎందుకురా ఇదంతా చేస్తున్నావు అంటే నువ్వెవర్రా ఎర్రిపోక అంటాడు, నువ్వు ఎవర్రా నాకు చెప్పనేకే అంటాడు. ప్రతి గల్లీకి పైల్వాన్, ఇప్పుడున్న సొసైటీలో ప్రతి గల్లీకి ఒక పైల్వాన్, ప్రతోడు తలవారు తీసుడే, ప్రతోడు ఇట్లా అంటే అలా అలా ఎడిక్ట్ అయిపోతుందన్న పబ్లిక్. మనోళ్ళని చనువుగా మనం చేసే అంత బయట వాళ్ళని మనం అనలే అన్న, అనలేం.
ఓకే
గవర్నమెంట్ అని ఎందుకంటున్నానంటే వాళ్ళకి అది I mean వాళ్ళకి పని చేసేంత శక్తి వాళ్ళ దగ్గర ఉందన్న. మనం ఇచ్చాం వాళ్ళకి, అధికారం ఉంది, అది మనం ఇచ్చాం వాళ్ళకి.
అధికారం ఉంది వాళ్ళ చేతిలో. అవును.
వాళ్ళు ఏ దేశం వాళ్ళకి తన మన అని ఏం లేదు. తప్పు చేస్తే గుర్తుకొట్టవచ్చు, కానీ మనం చేయలేమన్నా ఆ పని.
ఓకే.
ఎంత సొసైటీలో మనకు పేరున్నా, ఎంత మనం మంచి చేసినా మనం చేయలేం. మనం గూండాలం కాదు. అండ్ మనం తిడితే పయ్యేటోళ్ళు కూడా ఎవరు ఉండరు. ఒక మాట అదే మన ఫ్యామిలీ పడుతుంది బరాబర్, ఏమన్నా చేసుకోవచ్చు. అంటే మన ఫ్రెండ్స్ను కూడా ఒకసారి చెప్తాం, రెండుసార్లు చెప్తాం, మూడో మాట ఏ దెంగేరా నీ ఫ్రెండ్ ఫ్రెండ్షిప్ అవసరం లేని చెప్పి వాడు వెళ్ళిపోతాడు. అందుకు మాత్రమే నాలాంటి వ్యక్తులు రారు.
ఓకే అన్న, పిల్లలు ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ గురించి తెలుసా అన్న? ఇక్కడ ఈ బెట్టింగ్స్ బెట్టింగ్ యాప్స్కి వీళ్ళు అడిక్ట్ అవ్వడానికి పేరెంట్స్ తప్పు కూడా ఎంతో కొంత ఉందనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉందన్న. ఎలా అని అంటే, సరే వాళ్ళని స్కూల్స్కి పంపిస్తున్నారు, వాళ్ళ బ్రెయిన్ అక్కడే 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 ఉండేలా చేయండి. మొబైల్స్ ఇచ్చి, రీసెంట్గా నేను న్యూస్ చూసా, అదేదో గేమ్ ఆడనివ్వకుండా ఫోన్ తీసుకో అని చెప్పి ఆ అబ్బాయి బ్యాట్ తీసుకొని ఎత్తి వాళ్ళ కొట్టాడు. వాళ్ళ అమ్మది చిన్న బాబు, టిల్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ బాబు, సెవెన్ ఇయర్స్ బాబు.
ఓకే ఓకే
రీసెంట్లీ నేను చూసా.
ఓకే ఎక్కడండి జరిగింది?
వీళ్ళే ఎక్కడా అని తెలియదు కానీ పూర్తిగా నాకు అయితే గుర్తులేదు, కానీ నేనైతే చూసా.
Okay
mobile చూస్తుంటే క్లియర్గా వీడియో అక్కడ కనిపిస్తుంది.
ఓకే
ఆ బాబు దగ్గర నుంచి గేమ్ సమ్ ఏదో ఆడుతున్నా అని చెప్పి తీసుకొని హోంవర్క్ చేసుకోరా అని చెప్పి గుంజేసుకున్నందుకు ఈవెన్ టూ మినిట్స్లో అబ్బాయి ఆమె వర్క్ ఆమె చేసుకుని బ్యాట్ తీసుకొని ఎత్తి వాళ్ళ కొట్టేసి నేను చూసా వీడియో క్లిప్. అంటే పేరెంట్స్ కూడా కొంచెం దయచేసి మొబైల్స్ ఇవ్వడం కానీ, సరే నా కొడుకే కదా బైక్ కొనిచ్చేద్దాం, నా కొడుకే కదా డబ్బులు ఇచ్చేద్దాం అనేది కొంచెం కంట్రోల్గా మీరు ఫస్ట్ నుంచే పెడితే వీళ్ళు అలాంటి దారులు తొక్కకుండా ఉంటారని చెప్పి నా అభిప్రాయం.
ఓకే ఓకే
హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా. మొబైల్స్ అవసరం లేదు చిన్నపిల్లలకి. ఇప్పుడు third class, fourth class, second class చదివేటోనికి mobiles mobile అవసరం లేదు, ఇచ్చేస్తున్నారు మొబైల్. వాడు ఇక అదే ఒకసారి వాళ్ళకు వేరే కాన్సన్ట్రేషన్ మొబైల్ మీద, దాంట్లో ఎన్నో కనిపిస్తాయి, గేమ్ అనో లేకపోతే ఇంకోటనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో కనిపిస్తుంది. అది ఒక తప్పు పేరెంట్స్ది. ఆ తప్పు చేయకుండా ఉంటే, అంటే చిన్న మొక్కగా ఉన్నప్పుడే దాన్ని తీసేస్తే పెద్ద చెట్టు అయి, చెట్టు కాదు అది,
ఎస్ చట్టావి ఇంత పెద్ద ఇష్యూస్ కావు.
ఇంత పెద్ద ఇష్యూస్ కావు.
ఓకే అన్న, ఇప్పుడు బెట్టింగ్ ఆడిన వాళ్ళు ఎవరెవరో నీకు తెలుసు.
పేరెంట్స్ కూడా తప్పే.
ఎవరైతే ఆడి ఆ టెలిగ్రామ్లకు రండి అని చెప్పిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు వాళ్ళకి?
నేను చెప్పేది ఒకటే బ్రదర్, మీ వల్ల ఎంతమంది నష్టపోయారో అండ్ వాళ్ళ ఫొటోస్ మీ దగ్గర లేకపోవచ్చు, వాళ్ళ డీటెయిల్స్ ఒకవేళ మీ దగ్గర లేకపోవచ్చు, అండ్ ఈ బెట్టింగ్ బాధితులు ఎవరైతే ఉన్నారో మీరు కొన్ని వందల కోట్లు సంపాదించి సంపాదించి ఉంటారు బాస్, కొన్ని వందల కోట్లు సంపాదించేశారు. ఇరవై ఇరవై లక్షల బైకు, రెండు కోట్ల కారు, ముప్పై లక్షల బైకు, మీ అమ్మ ఎక్కినా నేను నేను పర్షాన్.
ఎస్
అది అమ్మ రెండు మూడు లక్షలు బైక్ కొంటేనే పెద్ద గొప్ప, ఈ దీంట్లో ఏముంది రా ముప్పై లక్షలు పెట్టి బైక్ కొనడానికి అని చెప్పి ఒక షాక్ నేను. అండ్ ఎవరి గురించి అంటున్నానో కూడా తెలుసు మీకు, ఎవరు బాగా అడ్వర్టైజ్మెంట్ చేశారో కూడా మీకు తెలుసు ఈ విషయం.
అన్న సూర్యభాయ్ భయపడుతున్నాడు ఆ పేరు లేపడానికి.
భయం కాదన్నా, మీకు విషయం అన్న అన్న మీకు విషయం తెలుసా?
ఏమో ఈ మధ్య ఈ మధ్య మాట తీరు మారింది అని చెప్తున్నా, అడుగుతున్నా నేను.
ఇప్పుడు ఏంటంటే మనం ఒక ఫౌండేషన్ రన్ చేస్తున్నాం.
ఎస్
ఒక చిన్న మాట, పది మందికి మనం మంచి చేస్తున్నాం. వాంటెడ్ అవ్వద్దు, మనం ఒక నోటెడ్ అవ్వద్దు అని ఒక్కటే తప్ప ఎవ్వడి ఎవ్వడేం బీక్తుందన్న. ఎప్పుడైనా మీకు మీకు తెలియదు ఏముంది సంతోష్ అన్న, ఎందుకంటే ఇప్పుడు మనం ఒక మంచి వేలో వెళ్తున్నామన్న, ఎందుకు ఒక చిన్న మాట అనేసి మనం బూరా అయిపోవాలి అందరికీ?
అంటే అన్న ఇప్పుడు ఒకటి సరే ఒక మాట అనకండి, కానీ చెప్పే బాధ్యత సూర్యబాయికి లేదా? ఇది ఇది కరెక్ట్ కాదు అని ఒక్క ఒక్క వీడియో కూడా ఎందుకు ఇంతవరకు ఎందుకు చేయలేదు?
అదే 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 చెప్తున్నాను నేను. అయితే మీ వల్ల ఎంతమంది అయితే నష్టపోయారో వాళ్ళ ఉసురు ఎంతైతే కొన్ని వందల కోట్లుగా మీరు సంపాదించారో అంటే దేవుడి పైన అన్నీ చూస్తుంటాడు. దయచేసి అందులో ట్వంటీ పర్సెంట్ మీరు ఉంచేసుకొని ఎయిటీ పర్సెంట్ ప్రతి కుటుంబానికి, అంటే అది మీరు అంత ఇచ్చినా కూడా తీరని లోటు, చనిపోయిన వాళ్ళు తిరిగి రారు. కానీ ఈ సోషల్ ఎవరైతే పీపుల్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ మన సొసైటీలో, సరే దీనికి ఏదో కొంచెం వాళ్ళ బాధ్యతగా తప్పు చేసిర్రు, ప్రతి ఫ్యామిలీని ఇలా చేస్తున్నారని చెప్పి ఎయిటీ పర్సెంట్ మీరు ఇచ్చేయాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా
ఏమో మళ్ళా సూర్యాబాయి గురించి మరి నేను ఇట్లా చెప్తేనే ఓకే, నేను చెప్పింది కూడా అదే. అంటే ఇన్ని రోజులు మీకు తెలియక చేసిన అన్నారు కదా, ఇప్పుడు తెలిసింది కదా తప్పని ఒక వీడియో చేసి పెట్టండి, కొంతమందికి అవేర్నెస్ వస్తుందని చెప్పినందుకే జూనియర్ ఆర్టిస్టులను పెట్టి కొన్ని కథలు నడుస్తున్నాయి. ఏమో మరి సూర్యాబాయి మీద చూసుకో మరి.
అయ్యా ఎవరేం బీకలేరు అట్లా ఏం లేదు, నేను మంచిగా చెప్తున్నా, ఉన్న ఉన్నట్టే చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా. స్క్రోల్లో అవుతున్న ఒక ఇమ్రాన్ కావచ్చు, దాని తర్వాత ఈ హర్షసాయి కావచ్చు, అండ్ సమ్ ఇంకా వాళ్ళ పేర్లు నాకు పూర్తిగా నాకు తెలియదు ఎక్కువ. నేను అయితే ఆ, నేను టెలివిజన్ ఎక్కువ నేను చూ- చూడట్లేదు.
వైఎస్ఎన్
మేబీ స్క్రోల్ అవుతున్నాయి చూసా. ఇప్పుడు హీరోయిన్స్ కూడా వాళ్ళు అండ్ విజయ్ దేవరకొండ, దగ్గుబాటి ప్రకాష్ రాజు వాళ్ళు నైట్ టైంలో ఆ టేస్టీ తేజ వీళ్ళందరూ స్క్రోల్ అవుతుంటే నేను నైట్ టైంలో లెవెన్ ట్వెల్వ్ ఓ క్లాక్ చూస్తే అరే ఏందని చూస్తే తెలిసింది.
Tasty Teja.
ఓకే, చనిపోయిన వాళ్ళని అయితే తిరిగి తీసుకురాలని, వాళ్ళ కుటుంబాలను ఆదుకోండి అని చెప్పి రిక్వెస్ట్ కాదు, ఆర్డర్ చేస్తున్నా.
ఓకే, లాస్ట్ అండ్ ఫైనల్ బెట్టింగ్ గురించి ఏం చెప్తా ఉన్నా?
రిక్వెస్ట్ కాదు.
ఆడిచ్చిన వాళ్ళకి కావచ్చు, ఇప్పటికీ స్టిల్ నో ఆడుతున్నారు, ఆడే వాళ్ళకి ఏం చెప్తున్నారు?
ప్రతి ఒక్కరికి అండ్ మీరు ఏం పీక్కుంటారో పీక్కోండి. సరే, ఇన్ని రోజులు నేను బిజీ ఉండడం వల్ల నేను పట్టించుకోలే. ప్రామిస్ ఏది చెప్తున్నా, బెట్టింగ్ ఆడిన ప్రతి ఒక్క నా కొడుక్కి ఇప్పుడు తెలిసి కూడా ఇంత కేసెస్ అయినా సరే, ఇంతమంది చనిపోయినా సరే, ఇంతమంది బాధితులు అయిపోయారు, తల్లిదండ్రి ఆ, ప- ఒక్కొక్క కొడుకున్నాడు.